AP EAPCET 2025 కౌన్సిలింగ్లో భాగంగా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. అయితే చాలామంది కొన్ని డౌట్స్ ఏంటంటే, నేను ఎలిజిబుల్ అవుతానా, ఎలిజిబుల్ అవనా అని కొంతమంది అయితే, కొంతమంది ఏం చెప్తున్నారంటే నా సర్టిఫికేట్స్ కాలేజీలో ఇచ్చాను, నేను ఎలిజిబుల్ కాదు, కాలేజెస్ వాళ్ళు చెప్తున్నారు మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ పెట్టుకోవద్దు, సీటు పోతుంది, ఇలా అడుగుతున్నారు. అసలు ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబుల్ కాదు, ఓకేనా? అసలు కౌన్సిలింగ్ వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఇలా కంప్లీట్గా డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాం. Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. AP EAPCET 2025 కౌన్సిలింగ్లో భాగంగా అందరూ కూడా కౌన్సిలింగ్కి పెట్టుకోవచ్చు. ఇక మీకున్న డౌట్స్ వన్ బై వన్ వస్తాను. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రాలేదు. సో ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రాని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది చూస్ చేసుకోవచ్చు. మీరు మళ్ళీ రిజిస్ట్రేషన్ కూడా చేయాల్సిన అవసరం లేదు, మీరు డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఇకపోతే second point, first phase counselling నేను రిపోర్టే చేయలేదు, నాకు కాలేజ్ అలాట్ అయింది కానీ నేను రిపోర్ట్ చేయలేదు. సో మీకు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిపోర్ట్ చేయలేదు కాబట్టి మీకు కాలేజ్ అలాట్ అయినా సరే మీరు ఖచ్చితంగా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఓకేనా? ఎక్కువ వెబ్ ఆప్షన్ పెట్టుకుంటే మీకు కాలేజీలో సీట్ వస్తుంది, ఎందుకంటే మీకు already first phase counselling seat అనేది పోయింది. సో మీరు ఎలిజిబులే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ మీరు పెట్టుకోండి, కాకపోతే మీరు రిపోర్ట్ చేయలేదు కాబట్టి ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో నేను ఎలాంటి ఫీ అనేది పే చేయలేదు, నేను వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చా? ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఫీ పే చేయలేదు కాబట్టి మీరు రిపోర్టింగ్ చేశారంటే ఖచ్చితంగా మీకు మీ సీట్ అనేది అలాట్మెంట్ అయి ఉంటుంది. ఫీ పే చేయకపోయినా సరే మీ సీట్ అనేది క్యాన్సిల్ అవ్వదు. అలా చెప్తారు కాలేజెస్ అంతే, కానీ క్యాన్సిల్ అవ్వదు, మీ సీట్ మీకు ఉంటుంది. కాకపోతే మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఆచి తూచి వెబ్ ఆప్షన్ పెట్టుకోవాలి. పొరపాటున మీరు మిస్టేక్ చేశారంటే మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీటు పోయి ఇంకా చిన్న కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఓన్లీ కొన్ని వెబ్ ఆప్షన్స్ మాత్రమే చూస్ చేసుకోండి. అది కూడా మీకు నచ్చిన బ్రాంచ్, మీకు నచ్చిన కాలేజ్, నచ్చిన డిస్ట్రిక్ట్ బట్టి చెక్ చేసుకోండి. Next one, certificates hand over చేసేసాము, మేము ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సర్టిఫికేట్స్ హ్యాండ్ ఓవర్ చేసాము, మేము సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చా? సర్టిఫికేట్స్ హ్యాండ్ ఓవర్ చేసిన వాళ్ళు కూడా మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళవచ్చు. ఆ కాలేజ్ కన్నా బెటర్ కాలేజ్ వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? మీకు బెటర్ కాలేజ్ అయితే ఆ కాలేజ్లో బెటర్ బ్రాంచ్ కోసం ట్రై చేయండి. If in case ఇంకా బెటర్ కాలేజ్ ఉంటే బెటర్ కాలేజ్ ఖచ్చితంగా ట్రై చేయండి. మీ సర్టిఫికేట్స్ మీకు బ్యాక్ ఇచ్చేస్తారు. మహా అయితే 5,000 10,000 కట్టించుకుంటారు అంతే, అంత తప్ప ఇంకేముండదు. ఆ అమౌంట్ కట్టినా 5,000 10,000 పే చేసినా సరే మా సర్టిఫికేట్స్ ఇవ్వకపోతే ఎలా అంటే నాది రెస్పాన్సిబిలిటీ, నేను మీకు ఇప్పించే బాధ్యత నాది. ఏది ఫీజు కాకుండా, ఫీజు కట్టినా 5,000 10,000 కట్టినా సరే వాళ్ళు మీకు సర్టిఫికేట్స్ ఇవ్వకపోతే నేను వచ్చి మీకు సర్టిఫికేట్స్ ఇప్పిస్తాను. Don't worry, మీరు కౌన్సిలింగ్ పెట్టుకోండి, ఓన్లీ బెటర్ కాలేజ్ మాత్రమే పెట్టుకోండి. నెక్స్ట్, బ్రాంచ్ నచ్చలేదు, మేము కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చా? ఎస్, బ్రాంచ్ నచ్చకపోయినా సరే మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. మీరు బెటర్ కాలేజ్ని చూస్ చేసుకోండి, అందులో కూడా బెటర్ బ్రాంచెస్ని చెక్ చేసుకోండి.
అసలు కాలేజే నచ్చలేదు, కాలేజ్ నచ్చలేదు కానీ మీరు రిపోర్ట్ చేశారు, సో మీరు ఖచ్చితంగా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు, వెళ్ళండి. ఫస్ట్ ఫేజ్లో ఫీ పే చేయలేదు, సో ఫస్ట్ ఫేజ్లో మీరు ఫీ పే చేయలేదు అనుకుంటే ఇప్పుడు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీరు ఫీ పే చేయాలన్నమాట. ఇక్కడ వెబ్సైట్ చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ ఫేజ్ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఉంటుందన్నమాట, sorry final phase candidate registration ఉంటుందన్నమాట. ఈ ఫైనల్ ఫేజ్ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్లో మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి పేమెంట్ చేసి మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళవచ్చు. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ రాంగ్గా పెట్టాను, సో ఏం కాదు, మీరు వెబ్ ఆప్షన్స్ రాంగ్గా పెట్టినా సరే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఏ ఉండవు. మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే రాంగ్ పెట్టాను కదా ఇంకా అయ్యే వెబ్ ఆప్షన్స్ ఫైనల్ ఏమనుకుంటారు, కాదండి. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ అనేవి మళ్ళీ మీరు చేంజ్ చేసుకోవచ్చు, మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. అండ్ నాకు లాంగ్ కాలేజ్ వచ్చింది, నాకు ఆ డిస్టిక్కే నచ్చలేదు, ఎస్ మీరు కూడా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. మీరు మీకు నచ్చిన కాలేజ్, మీకు దగ్గర ఉన్న కాలేజ్, మీకు నచ్చిన బ్రాంచ్ని చూజ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి ఫీ అంత పే చేయలేను అంటున్నారు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ మీరు అసలు మళ్ళీ 1200 ఫీ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఫీ అనేది మీకు కన్సిడర్ అవుతుంది, మీరు జస్ట్ వెబ్ ఆప్షన్ పెట్టుకుని సరిపోతుంది. కాలేజీలో నాకు ఫీ ఎక్కువ ఉంది, నాకు ఫీ రింబర్స్మెంట్ రాదు కాబట్టి అంత ఫీ నేను పే చేసుకోలేను, ఖచ్చితంగా మీరు కూడా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. మీరు గవర్నమెంట్ కాలేజ్ని చూస్ చేసుకోండి, మీకు ఫీ అనేది తక్కువలో ఉంటుంది. ఓకే, అసలు నాకు ఫీ రింబర్స్మెంటే రాదు కానీ నాకు ఫీ రింబర్స్మెంట్ కావాలి, నేను ఎలిజిబుల్, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయలేదు, అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకొని సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళవచ్చు. సో మీకు నియర్ బై హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళి మీరు రెక్టిఫై చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా మీరు రెక్టిఫై చేసుకోవచ్చు. అందరు ఎలిజిబులేనా? మరి ఇదేంటి కాలేజెస్ వాళ్ళు ఎలిజిబుల్ కాదని చెప్తున్నారు, ఇక మీ వీడియో చూస్తే అందరూ ఎలిజిబుల్ అంటున్నారు అంటే అవును, నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా అందరూ ఎలిజిబుల్. కాకపోతే అందరూ ఎలిజిబుల్ అని చెప్పినా సరే వీళ్ళు ఏంటంటే ఇంకా డౌట్స్ వస్తున్నాయి, ఓ అందరూ ఎలిజిబుల్ కానీ నా సినారియో కొత్తది కదా, నేను ఎలిజిబుల్ కాదేమో అనుకుంటున్నాను. అందుకే స్పష్టంగా మీరు అందరూ అయిన డౌట్స్ని నోట్ చేసుకొని నేను మీకు వీడియో చేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, నా కామెంట్కి అన్న రిప్లై ఇవ్వలేదు, నేను వాట్సాప్ మెసేజ్ పెట్టాను రిప్లై ఇవ్వలేదు అనుకుంటారు. మీరు నోట్ చేసుకుంటూ ఉంటాం, దాన్ని బట్టి వీడియోస్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇది ప్రతి ఒక్కరు ఎలిజిబులే. కాకపోతే మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీకు సీటు వచ్చి ఉండి రిపోర్ట్ చేసి ఉండి ఉంటే ఆ కాలేజ్ కన్నా బెటర్ కాలేజ్ మాత్రమే చూస్ చేసుకోండి. అదొక్కటి చేయండి. మీకు అసలు ఏ కాలేజీలో సీట్ రాకపోతే మీ ఇష్టం, మీ నచ్చిన ఆర్డర్ పెట్టుకోండి, మీకు ఏదో కాలేజ్ సీట్ రావడం ఇంపార్టెంట్. సీటు వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచి తూచి వెబ్ ఆప్షన్స్ పెట్టండి. సో మీరు మా నుంచి మెంటర్షిప్ కానీ లేదా కాలేజ్ పరంగా డౌట్ డిస్కషన్ కానీ ఇప్పుడే ఈరోజే స్టార్ట్ చేసే మీకు ఒక సర్వీస్, మేమే వెబ్ ఆప్షన్స్ పెడతాం. సో మీకు వచ్చిన ర్యాంక్ని బట్టి అండ్ అదేవిధంగా మీకు వచ్చిన ఫస్ట్ ఫేజ్ కాలేజీని బట్టి ఏమి ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటనేది మేమే వెబ్ ఆప్షన్స్ పెడతాం. ఎందుకంటే మాకు బాగా ఫ్రీక్వెంట్గా వస్తున్న కాల్స్ ఏంటంటే, బ్రదర్ మేము నెట్ షాప్లో చిన్న చిన్న మిస్టేక్స్ అయిపోతున్నాయి, మేము మా ఓన్గా పెట్టుకోవడం వల్ల చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తున్నాం, అందుకు మాకు రాంగ్ కాల్ అలాట్ అవుతుంది. సో మీరు ఎలాగో మాకు గైడెన్స్ ఇస్తున్నారు, అదేదో ఆ అమౌంట్ ఏదో మీకే ఇస్తాము, మీరే తీసుకొని మీరే మాకు వెబ్ ఆప్షన్స్ పెట్టండి, మీ గైడెన్స్లో మీ టీం ద్వారా మాకు పెట్టించండి అంటున్నారు. సో మేము ఒక కుర్రాన్ని తీసుకున్నాం. సో అతని ద్వారా నేను దగ్గరుండి నేను వెబ్ ఆప్షన్స్ పెట్టిస్తాను, కొన్ని నేనే పెడతాను అనమాట. సో ఈ సర్వీస్ కూడా మేము లాంచ్ చేసాం. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే మీరు వాట్సాప్ ద్వారా 7901024693 నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు అనమాట. ఓన్లీ మెంటర్షిప్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, మీ డౌట్స్ని నేను క్లారిఫై చేస్తాను. Thank you. ఈ సర్వీస్ అనేది మీకు అవసరమైతే తీసుకోండి, మీ ఓన్గా మీరు పెట్టుకోగలం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు పెట్టుకోండి. సో మేము ఎక్కువ మందికి మేము పెట్టలేము కాబట్టి అందుకే చెప్తున్నాం, మేము లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే మేము ఆ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయగలం. ఎందుకంటే యాజ్ ఆఫ్ నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి లిమిటెడ్ సర్వీస్ మాత్రమే మేము అందిస్తున్నాం. మీకు ఖచ్చితంగా నీడ్ ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ సర్వీస్ యూటిలైజ్ చేసుకోండి. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ అనేవి పెట్టుకోండి. Thank you, all the best.